రాముడు భారతదేశంలో ఎగ్జిస్ట్ అయినట్టు ఆధారాలు ఉన్నాయి.
వచ్చిందండి వయ్యారి.
రాముడు దేవుడు అనడానికి మన తరతరాలుగా మన పూర్వీకులు పూజిస్తున్నట్లు ఆధారాలు ఉన్నాయి, గ్రంథాలలో రచింపబడింది.
అవునా, నిజమా?
ఆయన ఎన్నో మంచి లక్షణాలు కలిగిన వాడు కాబట్టి ఆయన్ని ఆదర్శంగా తీసుకున్నారు, ఆయన దేవుడని నమ్ముతున్నాం.
తెలుసులే మీ రాముడు అదేనా కొడుకు కదా సార్. ప్రపంచంలో కొడుకు అంటే ఇంకెవరండి సార్? రాముడు తప్ప ఇంకెవరు? పర్ఫెక్ట్ కొడుకు ఆయన కదా.
అంతేగా అంతేగా.
దానికి నవ్వక తప్పదు, ఎవడు చదివి చావరు, అందువలన చెప్పాల్సి వస్తుంది.
నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. ఇవాళతో నీ చాప్టర్ క్లోజ్. అదిగో చూడు.
రాముడు ఎక్కడన్నా నేను దేవుడు అని చెప్పాడండి?
చూడవే.
రాముడు మనిషి అంతే తప్ప రాముడు దేవుడు కాదు.
ఇది ఒకటే కాదు, ఇటు చూడు.
రాముడు దేవుడు ఎప్పుడు అయ్యాడు? రామాయణ కథ జరిగింది, నేను మనిషిని బుర్రలో ఆయన చెబుతున్నాడు, నువ్వే ఊరికి.
కప్పలా వస్తున్నావంటే కొట్టారంటే మొహం చెట్టు అయిపోద్ది. నాటకాలు ఎక్కువైపోయి.